పూణేలో ఫేమస్ అయిన వడపావ్ ఎలా చేయాలో ఈ వీడియో అయితే చూడండి మీరు. చాలా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. మనకి వడపావు బయట తీసుకుంటే ఒక్కొక్కటి 20 రూపీస్ పడుతుంది అనమాట. అంటే వడపావు తినాలంటే మనం బయట, కానీ అర్జెంట్ అయినప్పుడు, ఆకలి అయినప్పుడు ఇంకా తప్పదు కదా బయటకు వెళ్ళినప్పుడు. మొన్న వీడియో పెట్టాను కదా సండే అయితే నేను తిన్నానని చెప్పి. సో అలా 20 రూపీస్ పెట్టాలి. అదే ఇంట్లో చేసుకుంటే ఒక ప్యాకెట్ మొత్తం వచ్చేసి ప్యాకెట్లో 6 ఉంటాయి అన్నమాట. ఆ ప్యాకెట్ మొత్తం వచ్చేసి 15 రూపాయలు. సో మనకి అప్పుడు మనీ ఎంత సేవ్ అయింది చూడండి ఒకసారి. చాలా టేస్టీగా చేసుకోవచ్చు చూడండి. ఇప్పుడు బంగాళదుంపని ఉడకబెట్టేసి నేను అందులో కొంచెం పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం ఉప్పు, పసుపు వేసేసుకొని కలుపుకొని కొంచెం ఒక అల్లం ముక్క తీసేసుకొని తురుము బట్టి కలుపుకున్నాను అనమాట. అలా కలుపుకొని ఒక వడలాగా రౌండ్గా చేసేసుకొని మనం బజ్జీ పిండిని ఎలాగైతే కలుపుకుంటామో బజ్జీలు వేయడానికి, అలాగే శనగపిండిలో కొంచెము వంట సోడా, ఉప్పు, వాము వేసేసుకొని కలుపుకొని ఇలా ఇందులో శనగపిండిలో డిప్ చేసేసుకొని వడల్లాగా వేసుకోవాలన్నమాట. చాలా సింపుల్. దీనికోసం మనం బయట అయితే ఇక్కడ ప్రతి ఒక్కరు వడాపావు లేనిది జరగదు. బయటికి వెళ్తే, ఆఫీస్కి వెళ్తూ, డ్యూటీకి వెళ్తూ ఎవరైనా సరే బజార్లలో నిలబడి మరీ ఫేమస్. ఇంకా వడాపావు తప్ప ఇంకేం తినరు ఎక్కువ ఇక్కడ వాళ్ళు అయితే. సో నేనైతే ఇంట్లో ఇవాళ చేశాను అనమాట. సో అలా వడపావు చేసేసుకున్నాను నేను. వడ చేసిన తర్వాత ఇందులో స్టఫ్ చేసి పెడదాం అనుకునే లోపే మా వాడు తీసుకొని వాడికే వాడే పెట్టేసుకొని తినేసాడు అనమాట. సో అలా తిన్నాడు. ఇంకా దాంట్లోకి గ్రీన్ చట్నీ, టమాటా సాస్ అయితే చాలా బాగుంటుంది. అంటే వీళ్ళకి నచ్చినట్టు వీళ్ళు తింటున్నారనమాట. నేను మిర్చి అంటే పక్కా ఇందులో మిర్చి వేసుకొని నూనెలో వేపుకోవాలన్నమాట. ఆ మిర్చి వేసేసుకొని మా అబ్బాయి అయితే తినేసాడు. నేను ఇచ్చేలోపే ఫాస్ట్ తినేసాడు అనమాట. అయితే ఇక్కడ నేను ఇంకా వడపావు చేసిన తర్వాత అలాగే ఎలాగో పని చేస్తున్నాం కదా అని చెప్పేసి అందులో బంగాళదుంపలు స్లైసెస్గా కట్ చేసుకొని ఇలా కూడా చేశానమాట. సో మొత్తం ఈ విధంగా అయితే చేసి పెట్టుకున్నాను. ఆలు చిప్స్ స్లైసెస్గా కట్ చేసుకొని శనగపిండిలో ముంచేసేసాను. ఒకటి వచ్చేసి ఇది వడ, ఇది వడపావు. ఈ వడని మనం ఇంటి దగ్గర అయితే మీరు శనగపిండి వడ బంగాళదుంప ఉడకబెట్టేసుకొని ఇలా వడల్లాగా చేసుకొని డైరెక్ట్గా ఇలా కూడా తినచ్చు, లేకపోతే ఇలా పావులో పెట్టేసుకొని తినచ్చు అనమాట. సో ఇలా పెట్టుకొని తింటే వడపావు అవుతుంది. మనం మామూలుగా ఇంటి దగ్గర తింటే ఈ విధంగా చేసుకొని తినచ్చు అనమాట. చాలా సింపుల్. మీరు తప్పకుండా అయితే ట్రై చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ఎలా ఉన్నాయి చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా, ఎంత బాగుందో కదా. సింపుల్ రెసిపీ కదా, ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. ఏదైనా సరే మనకి ఏదైనా తినాలనిపించిందంటే తినడం చేసేసుకోవడమే అనమాట. ఇంతకీ ఈ వీడియోలో అన్నీ చూసేసి తప్పకుండా లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మంచి మంచి వీడియోలు ఇంకా అన్నీ మీకు ఇప్పటి నుంచి నాన్ వెజ్ వీడియోస్ కూడా వస్తాయన్నమాట, వెయిట్ చేయండి. సో నేనైతే ఇంకా చేసిన తర్వాత పిల్లలు తినేశారు, ఇంకా నెక్స్ట్ నేను తినాలి. ఇప్పుడు చేసిన తర్వాత ఆగుతామా, నాకు స్వీట్లు నాన్ వెజ్ ఏది పట్టదు కాబట్టి ఇలాంటివి అయితే బాగా ఇష్టం అనమాట. సో ఇంకా ఆగను, నేను తినేస్తున్నా. చూడండి, నేనైతే ఇందులో టమాటా సాస్ ఇంకా మిర్చితో కలిపి తింటున్నాను. ఇది వచ్చేసి ఆలుతో చేశాను కదా, ఓన్లీ ఆలు స్లైసెస్తో చేసింది అదనమాట. నేను కొంచెం గ్రీన్ చట్నీకి ఏం చేశానంటే కొంచెం ఫుడ్ కలర్ వేసాను అనమాట గ్రీన్ చట్నీలో, అందుకే నా చేతికి కొంచెము గ్రీన్ కలర్ ఉందన్నమాట.
గ్రీన్ చట్నీ టమాటా సాస్ తోటి బాగుంటుంది వడలు. కానీ ఇలా చిప్స్ చేసాం కదా, ఆలు చిప్స్, ఇలా నంచుకొని మిరపకాయ నంచుకొని ఇలా సాస్లో ముంచుకొని తింటే ఆహా ఏమి రుచి అన్నట్టుంటుంది. సో చూస్తున్నారా, ఇది అనమాట వడపావ్. నేనైతే తినేస్తున్నాను. సో ఇంతకు మీరైతే నాకు దిష్టి పెట్టద్దే, ఓకేనా? సో ఇవాళ వీడియో అయితే చూసారు కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరైతే తప్పకుండా ట్రై చేయండి వడపావ్. Bye bye.